ఎన్టీఆర్ జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. కంచికచర్ల మండలం పరిటాలలో రెండు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. ఇక వినాయకుడి ఊరేగింపులో భాగంగా వివాదం నెలకొంది. పరిటాల జాతీయ రహదారిపై ఓ వర్గం ధర్నా చేపట్టింది. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ఘటనా స్థలానికి నందిగామ డివిజన్ ఏసీపీ తిలక్ చేరుకున్నారు. సమస్యను పరిష్కరిస్తామని ఏసీపీ హామీ ఇచ్చారు. దీంతో వివాదం సద్దుమణిగింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. కంచికచర్ల మండలం పరిటాలలో రెండు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. వినాయకుడి ఊరేగింపులో వివాదం నెలకొంది. పరిటాల జాతీయ రహదారిపై ఓ వర్గం ధర్నా చేపట్టింది. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ఘటనా స్థలానికి నందిగామ డివిజన్ ఏసీపీ తిలక్ చేరుకున్నారు. సమస్యను పరిష్కరిస్తామని ఏసీపీ హామీ ఇచ్చారు. దీంతో వివాదం సద్దుమణిగింది.
నుంచి మా ఊర్లో వినాయకుడి విగ్రహం పెడతారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వినాయకుడి విగ్రహం ఈ రోజు నిమజ్జనం సందర్భంగా ప్రతి ఊరేగిస్తున్నారు. అన్ని ఏరియాలు అయిపోయినాయి. చివరికి హరిజనవాడ ఏరియాకి వెళ్ళే వెళ్ళే ముందు ఆ వెళ్ళే వెళ్ళే ముందు మామూలుగా అన్ని పాటలు పెడుతున్నారండి. దానితో పాటు ఈ పాట కూడా హిందువులకు సంబంధించిన ఏదో సాంగ్ పెట్టి పుడితే పుట్టాలి హిందువులకు, పుడితే పుట్టాలి రా హిందూ కానీ సాంగ్ పెట్టారంటండి. మా ఏరియాకి వచ్చి కావాలని ఈ సాంగ్ పెట్టారనే కక్షతో వాళ్ళు రాళ్లతో దాడి చేశారంటండి. అక్కడ ఉన్న చిన్నపిల్లలు ఇద్దరు పదహారు పదిహేడు సంవత్సరాలు అయినటువంటి నవులూరి రాహులు అండ్ గొల్లపల్లి కృష్ణ ఇద్దరు కూడాను బాగా తీవ్రంగా గాయపడ్డారు. తలకి దెబ్బలు తగిలి వాంతులు కూడా అవుతున్నాయండి ఇద్దరికి. సో ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చాము. అయితే ఆ ఏరియాలో ఆ కావాలనే మాకు పెట్టారు అని చెప్పేసి వాళ్ళ కక్షతో రాళ్ళు ఇసిరారంటండి. రాళ్ళు వచ్చేసి హరిజన వాడకు చెందిన పిల్లలు, హరిజన.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. కంచికచర్ల మండలం పరిటాలలో రెండు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. వినాయకుడి ఊరేగింపులో వివాదం నెలకొంది. పరిటాల జాతీయ రహదారిపై ఓ వర్గం ధర్నా చేపట్టింది. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ఘటనా స్థలికి నందిగామ డివిజన్ ఏసీపీ తిలక్ చేరుకున్నారు. సమస్యను పరిష్కరిస్తామని ఏసీపీ హామీ ఇచ్చారు. దీంతో వివాదం సద్దుమణిగింది.
Right, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. Raj Kumar.
Sairam, ముఖ్యంగా ఏదైతే ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గానికి సంబంధించి పరిటాల హైవే పైన ఏదైతే రెండు వర్గాలు వినాయక చవితికి సంబంధించినటువంటి ఊరేగింపు ఆ ఊరేగింపు సమయంలో రెండు వర్గాల మధ్యన గొడవ జరిగినటువంటి నేపథ్యంలో ఒక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు నేషనల్ హైవే పైన బైఠాయించడంతో స్థానికంగా ఉన్నటువంటి ఏసీపీ తిలక్ అక్కడికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి రెండు వర్గాల మధ్య ఉన్నటువంటి సమస్యను ఆ ఆయన ఏదైతే ఆ సమస్యను సద్దుమణిగించడం, అక్కడ జరిగేటువంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ స్థానికంగా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని వారికి పూర్తిగా వివరించడం, వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి అన్ని కూడా ఆ సద్దుమణిగించేటట్టు చేయడం పట్ల ఇప్పుడు కొంత ఫ్రీ అయినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఏదైతే ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గానికి సంబంధించి నేషనల్ హైవే పైన నిర్బంధించినటువంటి వారందరినీ కూడా క్లియర్ చేసి ఉన్నటువంటి వారందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా తిరిగి మళ్ళీ యథావిధిగా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇలాంటి గొడవలు ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులకు ఏదైతే ఏసీపీ చెప్పినట్టు తెలుస్తుంది. కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ సమస్య అయితే ప్రస్తుతానికి సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. Sairam.
Right, thank you Raj Kumar.